పద్నాలుగవ అధ్యాయము ఇస్రాయేలీలు కనాను దేశమును పొందిన స్వాత్స్ములు ఇవి మోషే ద్వారా యహోవా ఆజ్ఞాపించినట్లు యాజకుడైన ఎలియాజురును నూనుకుమారుడైన యహోషువాయు ఇస్రాయేలీల గోత్రముల యొక్క పితరుల కుటుంబముల ప్రధానులను చీట్లు వేసి తొమ్మిది గోత్రముల వారికిని అర్ధగోత్రపు వారికిని ఆ స్వాత్స్యములను పంచిపెట్టిరి మోషే రెండు గోత్రములకును అర్ధగోత్రములకును యోద్ధాను అవతలి స్వాత్స్యముల నిచ్చిండెను అతడు వారిలో లేవీయులకు ఏ స్వాత్స్యము ఇయ్యలేదు యోసేపు వంశకులకు మనస్సే ఎఫ్రాయిములను రెండు గోత్రముల వారు నివసించుటకు పట్టణములను వారి పశువులకును వారి మందలకును ఆ పట్టణముల సమీప భూములను మాత్రమే కాక లేవీయులకు ఆ దేశమున ఏ స్వాత్స్యము ఇయ్యలేదు ఎహోబా మోషేకు ఆజ్ఞాపించినట్లు ఇస్రాయేలీలు చేసి దేశమును పంచుకునిరి యూదా వంశస్థులు గిల్గాలులో యహోషువా రాగా కెనేజీడకు ఎఫున్నే కుమారుడైన కాలేబు అతనితో ఇలాగూ మనవి చేసెను కాదేషు బర్ణయాలో దైవజనుడైన మోషేతో ఎహోబా నిన్ను నిన్నుగూర్చీయూ చెప్పిన మాట నీ వెరుగుదువు దేశమును వేగు చూచుటకు సేవకుడైన మోషే కాదేశు బర్న్నయాల నుండి నన్ను పంపినప్పుడు నేను నలభై ఏండ్లవాడను ఎవరికి నీ భయపడక నేను చూచినది చూచినట్టే అతనికి వర్తమానము తెచ్చితిని కూడా బయలుదేరి వచ్చిన నా సహోదరులు జనుల హృదయములను కరుగ చేయగా నేను నా దేవుడైన యహోవాను నిండు మనస్సుతో అనుసరించి తిని ఆ దినమున మోషే ప్రమాణము చేసి నీవు నా దేవుడైన యహోవాను నిండు మనసుతో అనుసరించితివి గనుక నీవు అడుగుపెట్టిన భూమి నిశ్చయముగా నీకును నీ సంతానమునకును ఎల్లప్పుడూనూ స్వాత్స్యముగా నేను ఎహోవా చెప్పినట్లు ఎహోవా మోషేకు ఆ మాట సెలవిచ్చినప్పటి నుండి ఇస్రాయేలీలు అరణ్యములో నడిచిన ఈ నలువది ఐదేండ్లు ఆయన నన్ను సజీవునిగా కాపాడియున్నాడు ఇదిగో నేనిప్పుడు ఎనభై వాడను మోషే నన్ను పంపిన నాడు నాకెంత బలమో నేటి వరకు నాకంత బలము యుద్ధము చేయుటకు గాని వచుచూ పోవుచూ నుండుకు గాని నాకెప్పటి ఎట్లు బలమున్నది కాబట్టి ఆ దినమున యహోవా సెలవిచ్చిన ఈ కొండ ప్రదేశమును నాకు దయచేయుము అనాకీయులును ప్రాకారము గల గొప్ప పట్టణములను అక్కడ ఉన్న సంగతి ఆ దినమున నీకు వినబడెను ఎహోవా నాకు ఎడల ఎహోవా సెలవిచ్చినట్లు వారి దేశమును స్వాధీనపరుచుకుందును ఎఫున్నే కుమారుడైన కాలేబు ఇస్రాయేలీల దేవుడైన ఎహోవాను నిండు మనసుతో అనుసరించువాడు గనుక యహోశివా అతని దీవించి అతనికి హెబ్రోనును స్వాత్స్యముగా ఇచ్చెను కాబట్టి హెబ్రోను ఎఫున్నే అను కెనేజీయుని కుమారుడైన కాలేబునకు నేటి వరకు స్వాత్స్యముగా నున్నది పూర్వము హెబ్రోను పేరు కిరియతర్బా అర్బా అనాకీలలో గొప్పవాడు అప్పుడు దేశము యుద్ధము లేకుండా నెమ్మదిగా ఉండెను పదిహేనవ అధ్యాయము యూదా వంశస్థుల గోత్రమునకు వారి వంశముల చొప్పున చీట్ల వలన వచ్చిన వంతు ఎదోము సరిహద్దు వరకును అనగా దక్షిణ దిక్కున సీను అరణ్యపు దక్షిణ దిగంతము వరకును ఉండెను దక్షిణమున వారి సరిహద్దు ఉప్పు సముద్ర తీరమున దక్షిణ దిశ చూచుచున్న అఘాతము మొదలుకొని వ్యాపించెను అది అక్రభ్యమునెక్కు చోటికి దక్షిణముగా బయలుదేరి సీను వరకు పోయి కాదేశన్నయ్యకు దక్షిణముగా ఎక్కి హెస్రోను వరకు సాగి అద్దారు ఎక్కి కర్కయాయు వైపు తిరిగి అష్మోను వరకు సాగి ఐగుప్తి ఏటి వరకు వ్యాపించెను ఆ తట్టు సరిహద్దు సముద్రము వరకు వ్యాపించెను అది మీకు దక్షిణపు సరిహద్దు దాని తూర్పు సరిహద్దు యోద్ధాను తుదు వరకునున్న ఉప్పు సముద్రము ఉత్తర దిక్కు సరిహద్దు యోద్ధాను తుదునున్న సముద్రాఖాతము మొదలుకొని వ్యాపించెను ఆ సరిహద్దు బేత్ హోగ్లా వరకు సాగి బేతరాబా ఉత్తర దిక్కు వరకు వ్యాపించెను అక్కడ నుండి ఆ సరిహద్దు రూబేనీయుడైన బోహను రాతి వరకు వ్యాపించెను ఆ సరిహద్దు ఆకోరు లోయ నుండి దెబీరు వరకును ఏటికి దక్షిణ తీరముననున్న నెక్కు చోటికి ఎదురుగానున్న గిల్గాలునకు అభిముఖముగా ఉత్తర దిక్కు వైపుకును వ్యాపించెను ఆ సరిహద్దు ఏన్షిమోషు నీళ్ళ వరకు వ్యాపించెను దాని కొన ఏన్ రోగేలు నుండెను ఆ సరిహద్దు పడమట బెన్హిన్నోములోయ మార్గమున దక్షిణ దిక్కున యుబూసీల దేశము వరకు అనగా ఎరుషిలేము వరకు నెక్కెను ఆ సరిహద్దు పడమట హిన్నోములోయకు ఎదురుగానున్న కొండ నడికొప్పు వరకు వ్యాపించెను అది ఉత్తర దిక్కున రెఫాయియుల లోయ తుదనున్నది ఆ సరిహద్దు ఆ కొండ నడికొప్పు నుండియు నిఫ్తోయా నీళ్ల యూట ఎద్దు నుండి ఏఫ్రోను కొండ పురుముల వరకు వ్యాపించెను ఆ సరిహద్దు కిర్యత్యారీమను బాలా వరకు సాగెను ఆ సరిహద్దు పడమరగా బాలా నుండి షయ్యేరు కొండకు వంపుగా సాగి కెసాలోనను యారీము కొండ యొక్క ఉత్తరపు వైపునకు దాటి బెచ్చమూషు వరకు దిగి తిన్నువైపునకు వ్యాపించెను ఉత్తర దిక్కున ఆ సరిహద్దు ఎక్రోను వరకు సాగి అక్కడ నుండిన సరిహద్దు షిక్రోను వరకును పోయి బాలాకొండను దాటి యబ్నయేలు వరకును ఆ సరిహద్దు సముద్రము వరకును వ్యాపించెను పడమటి సరిహద్దు గొప్ప సముద్రపు సరిహద్దు వరకు వ్యాపించెను యూదా సంతతి వారి వంశమును చొప్పున వారి సరిహద్దు ఇదే ఎహోవా ఎహోశివాకు ఇచ్చిన ఆజ్ఞ చొప్పున వంశస్థుల మధ్యను ఎఫున్య కుమారుడైన కాలేబునకు ఒక వంతును అనగా అనాకీల వంశకర్త అయిన అర్బా యొక్క పట్టణమును ఇచ్చెను అది హెబ్రోను అక్కడ నుండి కాలేబు అనాకు యొక్క ముగ్గురు కుమారులైన శశియీ అహిమాను తల్మయీ అను అనాకీల వంశీయులను వెళ్ళగొట్టి వారి దేశమును స్వాధీనపరచుకునేను అక్కడ నుండి అతడు దెబీరు నివాసుల మీదకి పోయెను అంతకుముందు దెబీరు పేరు కిరియత్సెఫెరు కాలేబు కిరియత్సెఫెరును పట్టుకొని దానిని కొల్లపెట్టిన వానికి నా కుమార్తె అయిన అక్సాని ఇచ్చి పెళ్లి చేస్తుందనని చెప్పగా కాలేబు సహోదరుడును కనజకుమారుడునైనా ఒత్నియేలు దాన్ని పట్టుకొనిను గనుక అతడు తన కుమార్తె అయిన అక్సాను అతనికిచ్చి పెళ్లి చేశను మరియు ఆమె తన పెనిమిటి ఇంటికి వచ్చినప్పుడు తన తండ్రిని ఒక పొలము అడుగుమని అతనిని ప్రేరేపించెను ఆమె గాడిదను దిగగా కాలేబు ఆమెను చూచి నీకేమి కావలనని ఆమెనడిగెను అందుకామె నాకు దీవిన దయచేయుము నీవు నాకు దక్షిణ భూమి ఇచ్చియున్నావు గనుక నీటి మడుగులను నాకు దయచేయుమనగా అతడు ఆమెకు మెరక మడుగులను పల్లపు మడుగులను ఇచ్చెను యూదా వంశస్థుల గోత్రమునకు వారి వంశముల చొప్పున కలిగిన స్వాత్స్యమిది దక్షిణ దిక్కున ఎదోము సరిహద్దు వరకు యూదా వంశస్థుల గోత్రము యొక్క పట్టణములు ఏవనగా కప్సయేలు ఏదెరు యాగురు కీనా దిమోనా అదాదా కెదీషు హాసోరు ఇత్నాను జీఫు తెలేము బెయాలోతు హాసోరు కెరీయోతు ಹೆಸ್ರೋನು ಅನಬಡಿನ ಹಾಸೋರು ಅಮಾಮು ಶೆಮ ಮೋಲಾದ ಹಸರ್ಗದ್ದ ಹೆಸ್ಮೋನು ಬೇತ್ಪಲೆತು ಹಸರ್ಸುವಲು ಬೇರ್ಷೇಬ ಬಿಜ್ಯೋತ ಬಾಲ ಇಯೇ ಯಜೇಮು ಎಲ್ತೋಲದು ಕೆಸೀಲು ಹೋರ್ಮ ಸಿಕ್ಲಗು ಮದ್ಮನ್ನ ಸನ್ಸನ್ನ ಲೆಬಾಯೋತು ಶಿಲ್ಹೀಮು ಐನು ರಿಮ್ಮೋನು ಅನುನವಿ వాటి పల్లెలు పోగా ఈ పట్టణములన్నీయు ఇరువది తొమ్మిది మైదానములో ఏవనగా ఎస్తాయోలు జొరియా అస్నా జానోహ ఎన్గన్నీము తప్పుయా ఏనాము ఎర్మూతు అదుల్లాము సోకో అజేకా షెరాయిము అదితాయిము గెదేరా గెదరోతాయిము అనునవి వాటి పల్లెలు పోగా పద్నాలుగు పట్టణములు సెనాను హధాషా గాదు దిలాను మిస్పే యొక్తయేలు లాకీషు బొస్కతు ఎగ్లోను తబ్బోను లహ్మాషు కిత్లీషు గెదెరోతు బేద్దాగోను నయామా మక్కేదా అనునవి వాటి పల్లెలు పోగా పది ఆరు పట్టణములు లిబ్నా ఎతిరు ఆషాను ఇప్తా అష్నా నెసీబు కెయిలా అక్సీబు మారేష అనునవి వాటి పల్లెలు పోగా తొమ్మిది పట్టణములు ఎక్రోను దాని గ్రామములను పల్లెలను ఎక్రోను మొదలుకొని సముద్రము వరకు అష్టోదు ప్రాంతమంతయు దాని పట్టణములను గ్రామములను ఐగుప్త ఏటి వరకు పెద్ద సముద్రము వరకును అష్టోదును గాజాను వాటి ప్రాంతముల వరకును వాటి గ్రామములను పల్లెలును మన్యప్రదేశమందు షామీరు ఎత్తీరు సోకో దన్నా కిరియత్సన్నా అను దెబీరు అనాబు ఎస్టోమో ఆనీము గోషేను హోలోను గిలో అనునవి వాటి గ్రామములు పోగా పదకొండు పట్టణములు ఆరాబు దూమా ఎషాను యానీము బేత్తపూయ అఫేకా హుమ్తా కిరియతర్బా అను హెబ్రోను సియోరు అనునవి వాటి పల్లెలు పోగా తొమ్మిది పట్టణములు మాయోను కర్మేలు జీఫు యుట్టేలు యొగయాము జానోహ కయ్యీను గిబియా తిమ్నా అనునవి వాటి పల్లెలు పోగా పది పట్టణములు హల్హోలు బేత్సూరు గెదోరు మారాతు బేతనోతు ఎల్తేకోననునవి వాటి పల్లెలు పోగా ఆరు పట్టణములు కిర్యాత్యారి అనగా కిరియత్ బయలు రబ్బా అనునవి వాటి పల్లెలు పోగా రెండు పట్టణములు అరణ్యమున బేతరాబా మిద్దీను సెకాహ నిప్సాను ఈల్మెలహు ఏన్గేది అనునవి వాటి పల్లెలు పోగా ఆరు పట్టణములు ఎరుషలేములో నివసించిన యూదా వంశస్థులు తోలివేయలేకపోయిరి గనుక ఎబోసీయులు నేటి వరకు ఎరుషలేములో వంశస్థుల యొద్ నివసించుచున్నారు పదహారవ అధ్యాయము యోసేపు పుత్రులకు చీటీ వలన వచ్చిన వంతు ఎరుకో ఎదుట యోర్ధాను దరి నుండెను తూర్పుననున్న ఆ ఎరుకో ఏటి వెంబడిగా ఎరుకో నుండి బేతేలు దేశము వరకు అరణ్యము వ్యాపించును అది బేతేలు నుండి లూజు వరకు పోయి అతారోతు అర్కీయుల సరిహద్దు వరకు సాగి క్రింది హోరోను వరకును గెజేరు వరకును పడమటి వైపుగా ఎప్లేతీయుల సరిహద్దు వరకు వ్యాపించెను దాని సరిహద్దు సముద్రము వరకు సాగెను అక్కడ యోసేపు పుత్రులైన మనషే ఎఫ్రాయిములు స్వాక్షమును పొందిరి ఎఫ్రాయిముల సరిహద్దు అనగా వారి వంశములు చెప్పిన వారికి ఏర్పడిన సరిహద్దు అతారోతు అద్దారు నుండి మీది బేత్హోరును వరకు తూర్పుగా వ్యాపించెను వారి సరిహద్దు నద్దనున్న సముద్రము వరకు పశ్చిమోత్తరముగా వ్యాపించి ఆ సరిహద్దు తానాశ్రీలోను వరకు తూర్పు వైపుగా చుట్టు తిరిగి యానోహ వరకు తూర్పున దాని దాటి యానోహా నుండి అతారోతు వరకును నారాతా వరకును ఎరికోకు తగిలి యోర్ధను నొద్ద తుదుముట్టెను తప్పూయా మొదలుకొని ఆ సరిహద్దు కానా ఏటి వరకు పశ్చిమముగా వ్యాపించును అది వారి వంశములు చెప్పిన ఎఫ్రాయిముల గోత్ర స్వాత్స్యము ఎఫ్రాయిములకు అచ్చటచ్చట ఇయ్యబడిన పట్టణములు పోగా ఆ పట్టణములన్నీయు వాటి గ్రామములను మనషీయుల స్వాత్స్యములో నుండెను అయితే గజేరులో నివసించిన కణానీయుల దేశమును వారు స్వాధీనపరచుకునలేదు నేటి వరకు ఆ కనానీయులు ఎఫ్రాయిముల మధ్య నివసించుచు పన్నుకట్టు దాసులై ఉన్నారు పదిహేడవ అధ్యాయము మనషే యోసేపు పెద్ద కుమారుడు గనుక అతని గోత్రమునకు అనగా మనుష్యే పెద్ద కుమారుడును గిలాదు దేశాధిపతీయునైన మాకిరునకు చీట్ల వలన వంతు వచ్చెను అతడు యుద్ధవీరుడైనందున అతనికి గిలాదును భాషానును వచ్చెను మనశ్శీలలో మిగిలిన వారికి అనగా అభియజరీయులకును హెలకీయులకును అశ్రీయేలీలకును షకేమీయులకును హెపేరీలకును సెమీధీయులకును వారి వారి వంశముల చొప్పున వంతు వచ్చెను వారి వంశములను బట్టి యోసేపు కుమారుడైన మనషే యొక్క మగ సంతానమది మనషే మనవడును మాకీరు మనవడును గిలాదు మనవడును హెపేరు కుమారుడునైనా సెలోపెహాదుకు కుమార్తెలే గాని కుమారులు పుట్టలేదు అతని కుమార్తెల పేరులు మహలా నోయా హొగ్లా మిల్కా తీర్సా అనునవి వారు యాజకుడైన ఎలియాజు ఎదుటికిని నూనె కుమారుడైన యహోశివా ఎదుటికి ప్రధానుల ఎదుటికి వచ్చి మా సహోదరుల మధ్య మాకు స్వాత్స్యమియ్యవలెనని ఎహోవా మోషేకు ఆజ్ఞాపించనని మనవి చేయగా యహోశివా ఎహోవా సెలవిచ్చినట్లు వారి తండ్రి యొక్క సహోదరుల మధ్య వారికి స్వాత్స్యములిచ్చెను కాబట్టి యోద్ధాను అద్దరినున్న గిలాదు భాషణులుగాక మనషీలకు పదివంతులు హెచ్చుగా వచ్చెను ఏలయనగా మనషీయుల స్త్రీ సంతానమును వారి పురుష సంతానమును స్వాత్యములుగా పొందెను గిలాదు దేశము తక్కిన మనష్షీయులకు స్వాత్స్యమాయెను మనషీయుల సరిహద్దు ఆషేరు నుండి షకేమునకు తూర్పుగానున్న మిక్మితా వరకును దక్షిణమున పూయా నివాసుల వైపునకును వ్యాపించెను తప్పూయా దేశము మనష్ల దాయను అయితే మనశీల సరిహద్దులోని తప్పూయా ఎఫ్రాయిములదాయను ఆ సరిహద్దు కానా ఏటి దక్షిణ దిక్కున ఆ ఏటి వరకు వ్యాపించెను మనశ్షీల ఊళ్ళలో ఆ ఊళ్ళు ఎఫ్రాయిములకు కలిగెను అయితే మనశ్షీల సరిహద్దు ఆ ఏటికి ఉత్తరముగా సముద్రము వరకు వ్యాపించెను దక్షిణ భూమి ఎఫ్రాయిములకును ఉత్తర భూమి మనశ్షీయులకును కలిగెను సముద్రము వారి సరిహద్దు ఉత్తర దిక్కున అది ఆశేరియుల సరిహద్దుకును తూర్పు దిక్కున ఇస్సాకారీల సరిహద్దుకును నడిచెను ఇస్సాఖారియుల ప్రదేశములోను ఆషేరేల ప్రదేశములోను బేత్సయాను దాని పురుములను ఇబ్లేయాయిను దాని పురుములను దోరు నివాసులను దాని పురుములను ఏందోరు నివాసులను దాని పురుములను తానాకు నివాసులను దాని పురుములను మెగిద్దో నివాసులను దాని పురుములను అనగా మూడు కొండల ప్రదేశము మనషీయులకు కలిగి ఉన్నది కణానీయులు ఆ దేశములో నివసింపవలనని గట్టిపట్టు పట్టి గనుక మనషీయులు ఆ పురుములను స్వాధీనపరుచుకునలేకపోయి ఇస్రాయేలీలు బలవంతులైన తరువాత వారు కనానీయుల చేత వెట్టు పనులు చేయించుకునేది కానీ వారి దేశమును పూర్తిగా స్వాధీనపరచుకునలేదు అప్పుడు యోసెఫ్ పుత్రులు యహోషువాతో మాకేల ఒక్క చీటీతో ఒక్కవంతునే స్వాత్స్యమగా ఇచ్చితివి మేము ఒక గొప్ప జనమే కదా ఇదివరకు యహోవ మమ్మను దీవించినని మనవి చేయగా యహోషువా మీరు గొప్ప జనము గనక ఎఫ్రాయిముల యొక్క మన్యము మీకు ఇరుకుగా నున్నయడలా మీరు అడవికి పోయి అక్కడ పెరిజీల దేశములోనూ రెఫాయియుల దేశములోను మీకు మీరే చెట్లు నరుకునడని వారితో చెప్పెను అందుకు యోసేబు పుత్రులు ఆ మన్యము మాకు చాలదు అదయూగాక పల్లపు చోటున నివసించు కందరికి అనగా బెత్సయానులోని వారికిని దాని పురుములలోని వారికిని ఇజ్రాయేలు లోయలోని వారికిని ఉన్నవనిరి అప్పుడు యహోషువా యోసేపు పుత్రులైన ఎఫ్రాయిములను మనషీయులను చూచి మీరు ఒక విస్తార జనము మీకు అధిక బలము కలదు మీకు ఒక్క వంతు చీటియే కాదు ఆ కొండ మీదే అది అరణ్యము గనక మీరు దానిని నరకుడి అప్పుడు ఆ ప్రదేశము మీదగును కనానీయులకు ఇనుపహృదములుండినను వారు బలవంతుల యుండినను మీరు వారి దేశంను స్వాధీనపరుచుకొనగలరెనెను